ఏమిటి ఈ దీపవారాహి పూజా విధానము అనంటే, ఇక్కడ అమ్మవారు 8 చేతులతో కనుక మనం గమనిస్తే శంఖమును చక్రమును ధరించి ఉండటం, హలాయుధం ముసలాయుధం, దాంతోపాటుగా పాశము అంకుశము వరద అభయముద్రలతోటి అమ్మవారు ఆమె ఆసీనురాలై ఉంది. దాంతోపాటుగా అమ్మవారి దగ్గర 2 సింహాలు కనిపిస్తున్నాయి. ఏమిటి అనంటే మనకి బ్రహ్మాండ పురాణంలో లలితాదేవి చరిత్రలో వారాహిదేవి వచ్చి యుద్ధం చేసేటప్పుడు ఎలా యుద్ధం చేసిందో చెబుతూ, అధశ్రీ దండనాథాచ కిరిచక్రరథోత్తమాత్ అవరుహ్య మహాసింహ మారురోహస్వవాహనం. దండనాథ ఆమె కిరిచక్ర రథాన్ని దిగి తన వాహనమైనటువంటి వజ్రఘోషమనేటువంటి సింహాన్ని అధిష్ఠించింది రాక్షస సంహారం కోసం. అంటే ఆమె వాహనం సింహం. ఈ దీపాన్ని కనుక దీపారాధన చేస్తే దీన్ని దీప వారాహి పూజా విధానం. మామూలుగా మనం దీపదుర్గ అని చేస్తూ ఉంటాం, దీపాన్ని దేవతగా భావించి చేయటం. ఈ కుందులో నూనె పోసుకొని అందులోనూ కూడాను వేరుశనగ నుండి తీసినటువంటి నూనె, భూమి కింద భూమిలో పండేటువంటి వేరుశనగలు, దాని నుంచి వచ్చేటువంటి నూనె వాడితే ప్రశస్తం. లేదా మీరు ఏ నూనెైనా వాడచ్చు, నెయ్యి అయినా వాడుకోవచ్చు. దానిలో తామర తూడుతో తీసినటువంటి ఒత్తులు పెట్టి, తామర అంటే ఐశ్వర్య సూచన, ఈ ఒత్తులను పెట్టి వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు కొన్ని ఉన్నాయి. వాటిని గనక చదివితే అమ్మ అనుగ్రహం త్వరగా కలగటం మాత్రమే కాకుండా ప్రధానంగా ఏమిటి అంటే ఈ విధానంలో ఇక్కడ ఒక యంత్రం ఉన్నది. ఏమిటి ఆ యంత్రము అంటే భూలక్ష్మి యంత్రము. వారాహి భూమికి సంబంధించినటువంటి ఇబ్బందులను తొలగించేటువంటి దేవత, ఇళ్లకు సంబంధించినటువంటి, స్థలములకు సంబంధించి, పొలములకు సంబంధించినటువంటి ఇబ్బందులను తొలగించేటువంటి ఈ దేవత అనుగ్రహం త్వరగా రావటం కోసం ఇందులో ఉన్నటువంటి భూలక్ష్మీ యంత్రం, అటు భూదేవి కటాక్షం, లక్ష్మీ కటాక్షం, వారాహి కటాక్షం ఇవ్వటంతో పాటుగా నిత్య రక్షణగా ఉండేటువంటి వారాహి వాహనములైనటువంటి సింహములు, కామ్యసిద్ధిని ప్రసాదించేటువంటి దేవి. ఇది ఇంట్లో పెట్టుకొని చక్కగా ఎవరికి వారు అమ్మవారి ద్వాదశ నామావళి చదవటంతో పాటుగా దీపవారాహి పూజా విధానం చేసుకోవచ్చు.